Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. ట్రంప్ రాకతో అమెరికాలోని భారతీయులకు కష్టాలు మొదలయ్యాయి. ఆయన తీసుకున్న ఒక్కో నిర్ణయం పీక మీద కత్తిలా వేలాడుతోంది. జన్మతః పౌరసత్వం రద్దు, అక్రమ వలసదారులపై కొరడా లాంటి నిర్ణయాలు మన వాళ్లకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వేలాది మందిపై ట్రంప్ నిర్ణయాలు ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. జన్మతః పౌరసత్వం రద్దుపై న్యాయస్థానం నిర్ణయం కాస్త ఊరటనిచ్చినా వీసా నిబంధనలను కఠినం చేస్తామనే ట్రంప్ ప్రకటన భారతీయ విద్యార్థులను కష్టాల్లోకి నెట్టేసింది. వారికి ఉపాధిని దూరం చేస్తోంది. కోటి ఆశలతో లక్షల్లో అప్పు చేసి అగ్రరాజ్యంలో భారత విద్యార్థులు అడుగు పెడతారు. ఒకవైపు చదువుకుంటూనే ఆర్థిక అవసరాల కోసం అక్కడే పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కాలేజ్ అయిపోయాక స్థానికంగా ఉండే పెట్రోల్ బంకులు, హోటళ్లు, రెస్టారెంట్లు, కేఫ్లు, సూపర్ మార్కెట్లు వంటి వాటిల్లో పనిచేస్తూ ఉంటారు. ఎంత కష్టమైనా సరే పడుతూ అక్కడే డబ్బులు సంపాదించుకుని చదువును కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఎఫ్ వన్ వీసాలపై యుఎస్ వెళ్లిన అంతర్జాతీయ విద్యార్థులకు వారానికి ఇరవై గంటల వరకు మాత్రమే పనిచేసే అనుమతి ఉంది. కానీ ఖర్చులు ఎక్కువగా ఉండడంతో విదేశీ విద్యార్థులు, ముఖ్యంగా భారతీయ విద్యార్థులు మరిన్ని ఎక్కువ గంటలు పనిచేస్తూ ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. వారికి బైడెన్ ఉన్నంత వరకు ఎలాంటి కష్టాలు రాలేదు. ఎప్పుడైతే ట్రంప్ వచ్చారో పరిస్థితి మొత్తం మారిపోయింది. ట్రంప్ రాకతో ఈ ఉద్యోగాలు వారికి ఎంతో అవసరమైనప్పటికీ ప్రస్తుతం వారంతా ఉద్యోగాలు మానేయాల్సి వస్తుంది. దానికి కారణం అనధికార పనిదినాలపై ఇమిగ్రేషన్ అధికారులు కఠినంగా వ్యవహరించటమే. విదేశీ విద్యార్థులు ఇలా పనిచేస్తూ పట్టుబడితే ఇమిగ్రేషన్ అధికారులు వారి స్టూడెంట్ వీసా రద్దు చేసి స్వదేశానికి పంపిస్తారు. ఆ తర్వాత మళ్లీ విద్యార్థిగా అమెరికాలో అడుగుపెట్టే అవకాశం ఉండదు. అందుకే ఎక్కడ తాము స్వదేశాలకు తిరిగి వెళ్లిపోవాల్సి వస్తుందోననే పార్ట్ టైం ఉద్యోగాలు మానేసేస్తున్నారు. లక్షల్లో రుణాలు తీసుకుని చదువు కోసం వెళ్లిన వారి పరిస్థితి ట్రంప్ రాకతో అగమ్యగోచరంగా మారింది. నెలవారీ ఖర్చులకు పార్ట్ టైం జాబులు లేకపోతే వారి పరిస్థితి మరింత దారుణం. ఈ నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించే ఉత్తర్వులపై సంతకం చేశారు. మరీ ముఖ్యంగా అక్రమ వలసలు ఎక్కువగా సాగుతున్న అమెరికా మెక్సికో బార్డర్లో నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించారు. అక్రమ వలసదారులు లక్షలాది మంది గత నాలుగేళ్లలో దేశంలోకొచ్చి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆ ఆర్డర్ జారీ చేశారు. దీంతో అక్రమ వలసదారులు ఏరివేత కూడా ప్రారంభమైంది. Donald Trump ఆదేశాల మేరకు అమెరికా వ్యాప్తంగా ఐదు వందల ముప్పై ఎనిమిది మంది అక్రమ వలసదారులను ఆ దేశ పోలీసులు అరెస్టు చేశారు. అలాగే వందలాది మంది అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించారు. సైనిక విమానాల్లో వారిని దేశం నుంచి బయటకు పంపించేశారు.